నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
సార్, ఏకాదశి ఏకాదశికి కూడా ఆ ఏకాదశి విశిష్టతని చెప్పటం, మర్చిపోకుండా ఏకాదశిని పాటించటం అని చెప్పటం అనేది నిజంగా నాకైతే చాలా చాలా సంతోషాన్ని ఇస్తోంది. పుష్యమాస శుక్లపక్ష ఏకాదశి వస్తోంది. ఆ పుత్రదా ఏకాదశి ఆ గా పిలువబడేటటువంటి ఏకాదశి ఇది. పుత్రదా ఏకాదశి ఈ మధ్య కాలంలో ఒకసారి విన్నట్టున్నాము, మళ్ళీ రాబోతోంది. ఆ సో ఈ ఏకాదశి వైశిష్ట్యం ఏంటి? రోహిణి నక్షత్ర యుక్తంగా రాబోతోంది కాబట్టి ఆదివారం ఏకాదశి. సో చెప్పండి సార్, ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజు?
సర్వేషాం పుత్రదా ఏకాదశి ఆదివా ఆదివారం నాడు వస్తుంది, రోహిణి నక్షత్ర ప్రయుక్త ఏకాదశి.
సర్వేషాం
సో ఆ రోజు మామూలుగా సాధారణంగా చాలామందికి ఈ మధ్య ఏకాదశి రోజు ఉపవాసం ఉండటం అలవాటైంది.
అలవాటైంది.
ఏంటి ఈ మధ్య మార్పు చాలా వచ్చింది ప్రజల్లో.
యా
కానీ ఎవరికైతే సంతానంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో, సంతానం కలగడంలో జాప్యం జరుగుతుందో, లేదా గర్భం దాల్చి గర్భం విచ్ఛిన్నమవుతుందో, ఇబ్బంది దానివల్ల ఇబ్బంది పడుతున్నారో, ప్లస్ పిల్లలు పుట్టి ఆ పిల్లలు ఆరోగ్యవంతులుగా లేకుండా ఉన్న ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కనుక ఆ రోజు తప్పనిసరిగా విసు ఉపవాసం ఉండి దశమి రాత్రి నుంచే వాళ్ళు సాయంత్రం పూట అల్పాహారం తీసుకొని,
విచ్చును శనివారం రాత్రి నుంచే
శనివారం రాత్రి నుంచే అల్పాహారం తీసుకొని ఆదివారం నాడు ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి,
అసలు ఇంకేమీ తినకూడదండి రాత్రి కూడా?
ఏమండి
రాత్రి కూడా ఇంకేం తినకూడదు. అసలు ఏకాదశి ఉపవాసం ఎలా చేస్తారు?
ఏకాదశి ఉపవాసం అనేది ఏదైనా పండ్లు పాలు వరకు ఓకే, అంటే నియమనిష్టలతో చేయాలంటే అంతే.
ఓకే,
బట్ అమెండ్మెంట్స్ అనేవి ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే నేనే ఉండలేను, నా వరకు నేను ఉండలేను. అలాని నేను శాస్త్రం ఏది చెప్పిందో అది చెప్పాలి.
కరెక్ట్.
అలాని చే కంపల్సరీ మీరు చేయాల్సిందే అని కూడా అందరినీ భయపెట్టాల్సిన అవసరం లేదు. మనకి శరీర ధర్మం దాన్ని బట్టి వెళ్ళాలి.
శరీర ధర్మం ఉంది కాబట్టి. అవును,
అందుకని ఎవరైతే పిల్లలు సంతాన సమస్యతో కానీ, గర్భ విచ్ఛేదనం జరుగుతూ తరచుగా జరిగి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, లేదా పిల్లలు పుట్టి అనారోగ్యవంతులుగా ఆ పిల్లలకి చుట్టూ పిల్లల కోసం హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ వాళ్ళ బాధలు, వాళ్ళ ఈ పిల్లల్ని ఎలా భరించాలా అనుకొని అలాంటి అంటే రకరకాల సమస్యలు పిల్లల్లో ఉంటాయి.
పిల్లలకి సంబంధించి
సంబంధించి ఏ సమస్య ఉన్నా సరే ఈ ఏకాదశి నాడు విశేషంగా ఉపవాసం ఉండి చేయాల్సిన ప్రక్రియ ఒకటి చెప్తాను. దాంతో వాళ్ళకి పిల్లలు సంతానం, సంతానం లేని వారికి సంతానం కలుగుతారు. గర్భం నిలబడట్లేదన్న వాళ్ళకి గర్భం నిలుస్తుంది చక్కగా.
రైట్,
అది శనివారం నాడు రాత్రి నుంచే వీళ్ళు ఉపవాసంతో అల్పాహారం తీసుకోవచ్చు, టిఫిన్
ఉపవాసం. రైట్, ఇది పిల్లలకి సంబంధించి అంటున్నారు కాబట్టి భార్యాభర్తలు ఇరువురు చేయాల్సినటువంటి
ఇద్దరు చేయాలి, భార్యాభర్తలు ఇద్దరు చేయాలి. ఇందులో ఏ ఒక్కళ్ళు అని కాదు, ఇది ఇరువురు చేయాలి. ఇరువురు నిర్ణయించుకొని ఒక నిర్ణయం మీదకి వచ్చినప్పుడే మీకు ఆ సంతానం అనేది నిలబడ్డం జరుగుతుంది. అందుకని ఇద్దరూ ఒక మాట మీద ఉండాలి. ఎందుకంటే కష్టం, పిల్లలు లేకపోయినా ఇద్దరికీ కష్టమే, పిల్లలు గర్భం నిలబడకపోయినా ఇద్దరికీ అది బాధే, అండ్ పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా లేకపోయినా కూడా ఇద్దరికీ బాధే. అందుకని ఇద్దరు ఈ ఏకాదశి వ్రతాన్ని చేయాలి. ఆ రోజు సోమవారం ఆదివారం నాడు పొద్దున్నే లేచినప్పటి నుంచి తలస్నానం చేసి ఉపవాసం ఉండి పాలు పళ్ళు ఉండలేనప్పుడు, బాగా ఆకలేసినప్పుడు మీరు తీసుకోవచ్చు. కానీ కేవలం జలంతో, అంటే ఉపవాసం ఉండి తులసి నీళ్లు, తులసి దళాలు వేసిన నీళ్లను మాత్రమే తాగుతూ మీకు చేతనైన సార్లు పదకొండు సార్లకు తగ్గకుండా విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి,
చదవడం ఒకవేళ రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి?
వినాలి.
వినాలంతే, లెవెన్ టైమ్స్ వినాల్సింది.
ఇవాళ ఇవాళ సోషల్ మీడియా, యూట్యూబ్ అన్నీ తీసుకొచ్చింది కదా మన ముంగిట్లోకి.
పైగా అద్భుతంగా ఆదివారం వస్తుంది సెలవు కాబట్టి విశేషంగా వినియోగించుకోవచ్చు,
ఆదివారం అద్భుతంగా ఉంది కాబట్టి ఇద్దరూ విశేషంగా చేయొచ్చు. పదకొండు సార్లు పారాయణ చేస్తే మంచిది. ఇరవై ఒకటి ఇంకా విశేషం. లేదు మీకు చదవటం కష్టం, ఇబ్బందిగా ఉంది, మీరు చదవగలిగిన చదివి ఎన్నిసార్లు చదవగలుగుతారో అన్నిసార్లు చదివి మిగతా టైంలో కంటిన్యూగా ఆ రోజు మీరు వినటం అన్ని మీరు ఆ పనిగా పెట్టుకొని దాన్ని పారాయణ చేస్తున్నట్టుగా దాంతోపాటు మీరు చదువుతూ ఇతరత్ర ఉపవాసం అంటే అర్థం ఏంటి?
వినటం చేయొచ్చు.
ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండుట. ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం అనేది ఉపవాసం.
రైట్. ఈ విష్ణు సహస్రనామం చదివే విషయంలోనండి పూర్వపీఠిక ఉత్తర పీఠిక రెండు ఉంటాయి కాబట్టి ఇట్లా పారాయణగా పెట్టుకున్నప్పుడు విశ్వం విష్ణు షట్కారం అక్కడి నుంచి మొదలు పెట్టుకుని వనమాలి గదీశాంగి అక్కడి వరకు చదువుకోవచ్చండి.
చదువుకోవచ్చు,
ఓకే, అది పదకొండు సార్లు చేయడం పెద్ద విశేషం అవ్వదు.
అవదు
వచ్చిన వాళ్ళకైతే పదిహేను నిమిషాల్లో ఒకసారికి అయిపోతుంది. ఏమండి?
అంటే బాగా అలవాటు ఉండి పూర్వపీఠిక ఉత్తర పీఠికతో సహా చదివే వాళ్ళు ఉంటే అది అది శ్రేయస్సు, ఉత్తమం. అది ఇది మధ్య మార్గం.
Right.
అసలు ఏమి చేయకపోవడం అధమం
<laughs> కరెక్ట్.
ఏంటి.
Right.
So ఉపవాసం ఉండి ఈ మీరు కంటిన్యూగా ఎన్నిసార్లు పారాయణ చేయగలుగుతారో చేసి తర్వాత మీ ఇంట్లో యూట్యూబ్లో పెడితే వస్తుంది. వాళ్ళందరికీ ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, నెట్ కనెక్షన్ ఉంది కాబట్టి, డేటా ఉంది కాబట్టి కంటిన్యూగా విష్ణు సహస్రనామం పారాయణ చేసి ఏంటి తులసి తీర్థాన్నే తాగితే ఏమవుతుందంటే విష్ణు సహస్రనామం పారాయణ, తులసి తీర్థము, ఆ రోజు ఆదివారము, రోహిణి నక్షత్రము ఏంటి, దీనివల్ల ఏం జరుగుతుందంటే మీ శరీరంలో ఏ లోపాలున్నా, ఏదో ఒక లోపం ఉంటేనేగా గర్భం రావట్లేదనో లేకపోతే పిల్లలు అసలు వచ్చిన గర్భం నిలబడట్లేదు అనేది జాతకరీత్యా ఉండేది other side of the coin. But ఫిజికల్గా శరీరంలో లోపం ఉంటేనేగా ఇది జరుగుతుంది. ఏదో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇతరత్ర ఇతరత్ర ఏదో ఏదన్నా కానివ్వండి, మీరు ఈ ప్రక్రియ చేయడం ద్వారా అద్భుతంగా శరీరంలో ఆటోమేటిక్గా ఆపరేషన్ జరుగుతుంది.
రైట్.
ఉన్న ఏదైతే ఆ అవలక్షణాలు అంటే ఏవైతే ప్రాబ్లమాటిక్ థింగ్స్ ఉన్నాయో అవన్నీ రిపేర్ చేయబడతాయి. విష్ణు సహస్రనామం పారాయణ చేసి తులసి తీర్థాన్ని తీర్థంగా తీసుకుంటూ మరుసటి రోజు ద్వాదశి పారాయణ, ద్వాదశి ఆ రోజు తొమ్మిదింటి వరకే ఉంది. అయితే కుదిరితే కనుక, కుదిరిన వాళ్ళు, అవకాశం ఉండి శ్రద్ధాభక్తులు ఉన్నవాళ్ళు నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం అద్భుతం. ఇలా ఉపవాసం ఉండి ఈ దీక్షను పూర్తి చేసి ద్వాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని అప్పుడు భోజనం చేయడం ఉత్తమం.
ద్వాదశి నాడు పారణ సమయం ఎప్పటి వరకు ఉంది?
పారాయణ సమయం తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఉన్నా కూడా వ్రతంలో ఉంటాం కాబట్టి తప్పు లేదు. ఏదన్నా మీరు పళ్ళు పాలు తీసుకోవచ్చు, లేదా దేవుడు దండం పెట్టుకుని కాస్త ఏదన్నా గోధుమ రవ్వ ఉప్మా లాంటివి చేసుకొని తినేసి వ్రతం చేసుకున్నా కూడా చేసుకొని ఉత్తమంగా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది, మీ కోరికలను నెరవేరుస్తుంది, మీ కుటుంబానికి వంశాభివృద్ధిని ఇస్తుంది, మీకు సంతానోత్పత్తిని కలిగించి పిల్లల్ని కలిగించి మీ వంశాభివృద్ధిని గావిస్తుంది.
తినే వ్రతం చేసుకోవచ్చు. రైట్.
సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం అనేది విశేషమైన ఫలితాలను ఇస్తుంది,
తప్పకుండానండి. అయితే ఈ సూర్యచంద్రుల ఆధారంగానే తిథులు ఏదైనా కూడా వాళ్ళిద్దరి వాళ్ళు వాళ్ళు నడిచేటటువంటి ఆ గమనం రీత్యానే జరుగుతూ ఉంటాయి. అయితే ఏకాదశికి పర్టికులర్ గా ఇంకా యాక్సెసెస్ కూడా చూస్తూ ఉంటారు సూర్యచంద్రుల మధ్య. అయితే చంద్రుడికి అత్యంత ప్రియమైన నక్షత్రం రోహిణి అనేది వింటూ ఉంటాం కాబట్టి సో రోహిణి రావటం ఏకాదశి నాడిని ఎలా చూస్తారండి?
చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అందుకనే మీ కోరికలన్నీ నెరవేరుతాయని చెప్తున్నాను. విష్ణు సహస్రనామం పారాయణ చేయడంలో కూడా అంతర్భాగం అర్థం అదే.
కృష్ణుడి నక్షత్రము రోహిణి.
అంటే విష్ణుమూర్తి కృష్ణుడి నక్షత్రము ఏంటి, విష్ణు సహస్రనామం పారాయణ ఒకవేళ మీరు మీరు పూర్తిగా మీరు చేయలేక మీరు ఒక ఐదు సార్లు పది సార్లు చేసి మిగతాది సీడీలో వింటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు కనుక జపిస్తూ ఉంటే ఆ ఫలితం దొరుకుతుంది.
రైట్
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
రైట్
అద్భుతమైన మంత్రం ఈ ద్వాదశాక్షరి మంత్రం. గర్భాన్ని తీసుకురావడం, సంతానోత్పత్తి కలగటం, వంశాభివృద్ధి జరగటం అనేది జరుగుతుంది.
రైట్.
తప్పకుండా ఇది పాటించి మీ కోరికల్ని తీర్చుకోవాలని మనవి.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
ఆయుష్మతి భవ.